హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే జై మాతాజీ J and J collections one gram gold and silver jewellery షాప్కి అయితే వచ్చానండి. ఈ షాప్ అయితే మనకి మెయిన్గా దిల్సుఖ్ నగర్ హైదరాబాద్లో ఉందన్నమాట. దిల్సుఖ్ నగర్లో మనకి వెంకటాద్రి థియేటర్ ఉంటుంది కదండి, beside Venkatadri theatre opposite pillar వచ్చేసేసి నెంబర్ వచ్చేసేసి A one five two six Dilsukhnagar హైదరాబాద్లో ఉంటుందండి. మనకి వెంకటాద్రి థియేటర్ అంటే ఎవరైనా చెప్పేస్తారండి, దానికి ఆనుకొని పక్కనే ఉంటుందన్నమాట ఈ బ్యూటిఫుల్ వన్ గ్రామ్ ఇంకా సిల్వర్ జ్యువెలరీ. చిన్న షాప్ అండి ఇది, కానీ షాప్స్లో దొరికే వాటికంటే చాలా తక్కువ రేటుకే వీళ్ళు సేల్ చేస్తున్నారనమాట. అండ్ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఎక్కువ ప్రైజెస్ పెట్టలేము మాకు మనకి.
అండ్ షాప్లో బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి ఇది మాత్రం. మనకి కలెక్షన్ కూడా మనకు ఊహకు అందనట్టుగా ఉంటుంది, అలానే ప్రైస్ మన బడ్జెట్లోనే ఉంటుందన్నమాట. అండ్ కలెక్షన్స్ వైజ్కి వస్తే మనకి షోరూంలో ఏవైతే కలెక్షన్స్ ఉంటాయో వీళ్ళ దగ్గర సేమ్ అవే క్వాలిటీ ఇంకా అదే కలెక్షన్స్ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఇది వచ్చేసేసి మనకు ఒక నెక్ పీస్ అండి. ఇది హారం అండ్ మినీ హారం లాగా నెక్లెస్ లాగా పనికొస్తుంది అనమాట. అండ్ వీటి ప్రైజెస్ వచ్చి అక్కడే మెన్షన్ అయ్యి ఉన్నాయండి, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న నెక్ పీస్ వచ్చేసేసి థౌజండ్ అండి విత్ ఇయర్ రింగ్స్. అండ్ ఆ నెక్ పీస్ చూసారా ఎంత బాగుందో, వాటిలోనే మొత్తం అన్ని కలర్స్ అయినండి. చూడండి, ఇప్పుడు నేను ఒకటి పర్పుల్ కలర్ది చూపిస్తున్నాను, అదొక కలర్, క్రీమ్ ఒక కలర్, లైట్ సీ బ్లూ ఒక కలరు, వైట్ ఒక కలరు అండ్ బ్లాక్ ఒక కలరు, ఇవన్నీ కలర్స్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసేసి హారం అండి, హారం నెక్ పీస్. నెక్ పీస్ వచ్చేసేసి హారం వచ్చేసేసి ఒక్కొక్క కాస్ట్ ఉంది, రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. అండ్ వాటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి అన్నమాట. అండ్ దీని కాస్ట్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దాంట్లో వచ్చేసేసి గ్రీన్ కలర్ అనమాట. ఇవి వచ్చేసి సిల్వర్ జ్యువెలరీ మీద మనకి సీజెడ్స్ వస్తాయి అండి, చాలా బాగున్నాయి. కొన్ని అయితే విత్ పాపడి బిల్ల కూడా వస్తాయి అన్నమాట, కొన్ని అయితే రావు. అండ్ ఇది వచ్చేసేసి ఇది కూడా ఒక నెక్ సెట్ ఇంకా హారం అండి. ఇది వచ్చేసేసి మనకి రాణి హారం లాగా ఉంటుంది. అండ్ సిల్వర్ జ్యువెలరీ మీద మనకి సీజెడ్స్ అనేవి వచ్చాయన్నమాట. దాంట్లోనూ గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి వచ్చిందండి, పర్ల్స్ వచ్చాయన్నమాట మనకి హైలైట్గా. అండ్ వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చింది, ఇది కూడా అంతే ప్రైస్. అండ్ ఇది వచ్చేసేసి మొత్తం మనకి స్టెప్పుల చైన్ లాగా వచ్చిందండి. ఇది వచ్చేసేసి ఇది కూడా మనకి సిల్వర్ జ్యువెలరీ మీదనే మనకి సీజెడ్స్ అనేవి వచ్చాయన్నమాట. స్టెప్ స్టెప్స్గా రావటం వల్ల చాలా అంటే చాలా యూనిక్ డిజైన్గా ఉంది. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. And two thousand two hundred price అండి. ప్లస్ ఇయర్ రింగ్స్ కావాలనుకుంటే వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అది వచ్చేసేసి మనకి గ్రీన్ కలరే అండి. ఇది వచ్చేసి పింక్ కలర్ కదా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. వీటి కింద పర్ల్స్ కామన్ అనమాట.
అండ్ ఇది వచ్చేసేసి ఇంకొక టైప్ హారం ఇంకా నెక్ పీస్ అండి, నెక్లెస్ అనమాట. ఇది కూడా మంచి పెండెంట్ అండి, చాలా బాగుంది. పెండెంట్ వచ్చేసి మనకి సీజెడ్స్లోనే ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్స్ మొత్తం సీజెడ్సే. ఇది వచ్చేసి ఈ ఒక నెక్ పీస్. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీనేనండి, ఒక్కొక్కటి వచ్చే ఒక్కొక్కటి సిక్స్ ఫిఫ్టీ అనమాట. Fifty rupees ear rings. And ఈ కలెక్షన్ కూడా చాలా యూనిక్గా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఇంకొక నెక్లెస్, చిన్న మంచిగా డ్రెస్సెస్ మీదకైనా లేకపోతే సింపుల్ శారీస్ మీదకైనా అలా పెట్టుకొని వెళ్ళిపోయేటట్టుగా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుందండి. సీ బ్లూ కలర్లో వచ్చిందండి ఇది. స్టోన్ వచ్చేసేసి సీజెడ్ స్టోన్స్ అనమాట. ఇది వచ్చేసి టూ చైన్స్ వచ్చాయండి వీటికి, స్టెప్ చైన్స్ లాగా. దీనికి కూడా ఇయర్ రింగ్స్ సెవెన్ ఫిఫ్టీ అండి వీటి కాస్ట్ వచ్చేసేసి. అండ్ వీటిలో వచ్చేసి కలర్స్ అనమాట, ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసేసి డిఫరెంట్ నెక్ పెండెంట్ వచ్చిందండి దీనికి. ఇది కూడా మనకి చిన్న నెక్లెసే అండి, పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ పెద్దలకు కూడా చాలా బాగుంటుంది. సింపుల్ డ్రెస్సెస్కైనా seven fifty rupees plus fifty ear rings అనమాట. ఇది కూడా చాలా బాగుంది. వాటిలో వచ్చి కలర్స్ అవి. అండ్ ఇది వచ్చేసేసి మొత్తం ఈ ఇది కూడా ఒక ప్యాటర్న్ అండి. ఇది అయితే నెక్ పీసే ఓన్లీ. ఇదైతే మనకి టూ డ్యువెల్ షేడ్స్లో వచ్చిందండి, క్రీమ్ ఇంకా blue, sea blue colour. And వాటికి వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసేసి అక్కడ మెన్షన్ చేస్తుందండి, చూడండి మీరే వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఒక బ్లూ బ్లూ స్టోన్ వచ్చిందండి, చాలా బాగుంది కదా ఈ ఈ జ్యువెలరీ వచ్చేసేసి. అండ్ ఇది వచ్చేసేసి ఇది ఒక మంచి నెక్ పీస్, నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది, చాలా సింపుల్గా ఉంది. అండ్ ఆ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. Six fifty rupees plus fifty rupees extra అండి ఇయర్ రింగ్స్ కావాలనుకుంటే. చాలా బాగుందన్నమాట ఈ నెక్ పీస్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది కూడా, ఈ నెక్ పీస్ కూడా చాలా సింపుల్గా ఉంది. Seven fifty rupees plus fifty rupees అండి ఇయర్ రింగ్స్కి. అండ్ ఇది వచ్చేసేసి మనకి గుత్తి పూసల్లాగా వచ్చిందనమాట, రైస్ పర్ల్స్ తోటి. ఇది ఈ నెక్ పీస్ కూడా చాలా బాగుంది. Eight fifty plus fifty rupees ear రింగ్స్కి అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసేసి వన్ వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చిన జ్యువెలరీ లా జ్యువెలరీ అనమాట. మనకి గోల్డ్ షేడ్ వచ్చింది కదండి, ఇవన్నీ మనకి వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చింది. అండ్ మెయిన్గా పెండెంట్ చూడండి చాలా బాగుంది, కింద బుట్ట షేప్ లాగా వచ్చింది. అండ్ ఇవి వచ్చేసేసి ఇంకా యూనిక్గా ఉందండి. ఇది ఇది వచ్చేసి మనకి one gram gold touch up touch అప్లో వచ్చిందండి జ్యువెలరీ వచ్చేసేసి. అండ్ పెండెంట్ అయితే చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది పెండెంట్ వచ్చేసేసి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి, అవి కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ స్టోన్స్ కూడా చాలా బాగుంది. మంచి పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. Seven fifty plus fifty rupees అండి ఇయర్ రింగ్స్తో సహా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సింపుల్ ఇది ఒక సింపుల్ నెక్ పీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఈ వీడియో మీకు ఇక్కడే నచ్చినట్టయితే, ఈ కలెక్షన్ కూడా నచ్చినట్టయితే ప్లీజ్ మీ వాల్యుబుల్ లైక్ లైక్ ఇక్కడే నాకు ఇవ్వండి అండి. ఈ వీడియోకి నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
అండ్ అలానే ఈ ఈ జ్యువెలరీ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను టాప్ ఆఫ్ the screen మీద మెన్షన్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే వెరిఫై చేసుకోవచ్చు. అండ్ అలానే లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి గంట మోడల్ అంటండి, రీసెంట్గా వచ్చాయంట, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇవి వచ్చేసి మనకి విక్టోరియన్ బీడ్స్ తోటి వస్తాయండి. అండ్ అలానే normal pearls, normal one gram jewellery ఫినిషింగ్లో కూడా వచ్చాయన్నమాట అవి. ఇవి కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్కే. ఇది ఈ మోడల్ వచ్చేసేసి two thousand five hundred plus fifty rupees ear rings కండి. ఈ మోడల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆ మినీ హారం లాగా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట. Two thousand five hundred plus fifty rupees అండి. ఈ మోడల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి వన్ గ్రామ్ గోల్డ్ అవుటర్ బార్డర్లో వచ్చిందండి. అండ్ మిడిల్ పోర్షన్ మనకి సీజెడ్ స్టోన్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇది వచ్చేసేసి ఇంకొక టైప్ గంట మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఒక నెక్ పీస్. అండ్ ఇప్పటి వరకు నేను చూపించాను కదా హారము, దానికి ఈ నెక్ పీస్ అయితే చాలా బాగుంటుంది. Fifteen hundred plus fifty rupees అండి విత్ ఇయర్ రింగ్స్. అండ్ ఇది వచ్చేసి సింపుల్ నెక్ పీస్ అండి. నెక్ చైన్స్ మధ్యలో మనకి పెండెంట్ వస్తుంది, సైడ్ మొత్తం సీజెడ్స్ వస్తాయి అనమాట. వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ లో వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చాలా బాగుంది. చిన్నపిల్లలకైతే ఎక్సలెంట్ గా ఉంటుంది. Five fifty plus fifty rupees extra అండి with ear rings. And next వచ్చేసేసి ఇది ఒక నెక్ పీస్. ఇది ఇంకా సింపుల్ గా ఉంది, డ్రెస్సెస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసేసి మనకి తనిష్ మోడల్లో ఫినిషింగ్ లో వచ్చిందనమాట నెక్ పీస్. ఇవన్నీ వాటిలో వచ్చిన కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది సీజెడ్స్లో బాల్స్ బాల్స్గా వచ్చిన నెక్ పీస్ అనమాట, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇంకో రకం కొత్త మోడల్ లాగా ఉంది. ఇవి అయితే మొత్తం మనకి కలర్స్లో వచ్చాయండి, స్టోన్స్లో. ఇది వచ్చేసి మనకి red stone and six fifty plus fifty rupees extra అండి ఫర్ ఇయర్ రింగ్స్. అండ్ ఇది వచ్చేసి ఇంకొక నెక్ పీస్, ఇది కూడా చాలా బాగుంది. Eleven fifty plus fifty rupees extra అండి. వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చి చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక నెక్ పీస్ అండి. మధ్యలో మనకి మంచిగా లక్ష్మీ అమ్మవారు వచ్చారు. Six fifty plus fifty rupees extra అండి ఫర్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్ చాలా ఫేమస్ అయిపోయింది కదా, ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అనమాట దాని ప్రైస్. అండ్ మనకి వన్ ఫిఫ్టీలో కూడా అదే కొంచెం పెండెంట్ వచ్చేసి సైడ్ మనకి ఎలాంటి పూసలు రాకుండా ఓన్లీ పెండెంట్ వచ్చిందే ఉందండి. ఇవన్నీ మనకి ఇన్విజిబుల్ చైన్స్ మనకి హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ అయ్యి ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. చాలా బాగున్నాయి అసలు ఇన్విజిబుల్ చైన్స్ కూడా ఇన్ని రకాలు ఉన్నాయా అని అనిపించింది అనమాట. వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్గా ఉంది. అండ్ చూడండి ఈ స్టోన్స్ టూ ఫిఫ్టీ జస్ట్ ఇట్లా స్టోన్స్ లాగా వచ్చాయన్నమాట. ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ. అండ్ ఇవన్నీ మనకి గంట మోడల్ అండి. వాటిలో కలర్స్ ఉన్నవి ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్. ఇదిగోండి ఇప్పుడు నేను ప్యాకెట్లో చూపించింది ఇక్కడ ఓపెన్ చేసి డిస్ప్లేలో పెట్టారనమాట, అదే అనమాట ఈ మోడల్ వచ్చేసేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది మనకి నెక్లెస్, హారం విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి వచ్చేసేసి నేను మొత్తం చూపిస్తున్నాను. ఏదైతే హ్యాంగింగ్ చేసి పెట్టారో అది మొత్తం మనకి fifteen hundred, sixteen hundred, seventeen hundred and eighteen hundred ఈ ఫోర్ రేంజెస్లో మనకి ఆ హ్యాంగింగ్ చేసి పెట్టిన జ్యువెలరీ రేంజ్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్ హండ్రెడ్లో ఆ రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయని అని చెప్పేసి చెప్పారనమాట వాళ్ళు. ఆ హ్యాంగ్ చేసి పెట్టినవి ఇవన్నీ మనకి గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ సీజెట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంది, ఒక్కొక్కటి యూనిక్గా ఉంది. అండ్ మంచిగా పర్ల్స్ తోటి ఆర్ గ్రీన్ పర్ల్స్ తోటి అట్లా మనకి ఫినిషింగ్ వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి కాబట్టి అసలు హ్యాపీగా పిక్ చేసేసుకొని మనకి ఏ శారీ మీద కన్నా లేకపోతే వాళ్ళ లెహెంగాస్ మీద కన్నా వేసేసుకోవచ్చు. చాలా మంది అసలు వీళ్ళ దగ్గర క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి నాంతాడు అనమాట. నాంతాడికి మనకి కింద ఏదైనా పెండెంట్ are ఇప్పుడు నేను చూపించాను కదా వెంకటేశ్వర స్వామి వారు ముఖ చిత్రం ఇలా వచ్చింది కదండి, అలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. And next with ear rings వస్తాయి కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా సింపుల్గా శారీస్ మీద కూడా చిన్నపిల్లలకి అయినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి విక్టోరియన్ బీడ్స్ తోటి ఈ మధ్య బాగా ఇవి ఎక్కువైపోయినాయి కదా, ఇలాంటివి ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయండి. అండ్ చిన్న చిన్న రైస్ పర్ల్స్ తోటి కూడా మనకి చైన్స్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక టూ హండ్రెడ్ అలా రేంజ్లో ఉన్నాయి. అండ్ బ్లాక్ బీడ్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర అవైలబుల్. అండ్ ఇవి వచ్చేసేసి విక్టోరియన్ జ్యువెలరీలో మనకి కొంచెం తక్కువ రేంజ్లో two two hundred or two fifty ఆ బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయండి. పర్ల్స్ కూడా మంచి క్వాలిటీ పర్ల్స్ అనేవి యూజ్ చేశారు. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా ఇవి కూడా వచ్చేసేసి ఇవి కూడా మనకి స్టోన్ బీడ్స్ ఏనండి. ఇవి కూడా బాగున్నాయి కలెక్షన్, సింపుల్గా వేసుకునేటట్టుగా మంచి క్వాలిటీగా ఉన్నాయి అన్నమాట స్టోన్ బీడ్స్ కూడా. అండ్ ఇవి వచ్చేసేసి మీకు పైన ప్రైస్ చూపించినట్టున్నాను, ఆ ప్రైస్ అనమాట. Three fifty, four hundred, two hundred, five fifty అలా ఉన్నాయన్నమాట రేంజెస్. జస్ట్ పికప్ చేసుకొని వెళ్ళిపోయేటట్టుగా అక్కడ డిస్ప్లే చేశారనమాట. మనకి ఇష్టమైన మోడల్స్ అక్కడ అన్నీ ఉన్నాయి, మనకి ఏది కావాలనుకుంటే అది పికప్ చేసుకోవచ్చు.
ఓకేనండి, ఇది వాళ్ళ వీడియో.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్లనే నాకు నాకు వీడియో కొంచెం ముందుకు వెళ్తుందండి. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ వీడియో లాస్ట్లో జేజే కలెక్షన్ వాళ్ళది Q R code, Instagram Q R code కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వచ్చు. And new new collections updates అందులో ఉంటాయి అన్నమాట. అండ్ మరొక వీడియోలో మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అండ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటున్నాను.
Until then and take care. అలానే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. నేను మళ్ళీ ఆ టైంకి వీడియో పెట్టినా పెట్టకపోయినా నేను ముందుగానే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేస్తున్నాను. బాయ్ బాయ్ అండి.